ప్రియ సఖులు ఇప్పుడు మనం ప్రముఖ కథకులు సాహితీవేత్త శ్రీ ఈతకోట సుబ్బారావు గారు రచించిన నేల పట్టు అనే ఒక చక్కటి కథను విందామండి ఈ కథ రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగులో సాక్షి ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది ఇక కథ మొదలుపెట్టిస్తున్నారండి జీవితం జీవించటానికి కాదు జీవితం నిర్వహించాల్సిన కర్తవ్యమని భావించే వ్యక్తి చంద్రశేఖరం ఉదయ సంధ్యవేళ చుట్టూ స్వచ్ఛమైన ప్రాణవాయువు ఆవరించిన స్పృహ ప్రాణం నిలకడగా ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో డోల భావన ప్రకృతిని ఆస్వాదిస్తూ ఎంతో హాయి పొందుతున్నాడు చంద్రశేఖరం ఎప్పుడో వెళ్ళిపోయిన తిరిగి తిరిగొచ్చినంత ఉత్సాహంగా ఉంది సూర్యోదయం అయ్యేంత వరకు పొలం గట్ల మీద అలా తిరుగుతూనే ఉండిపోయాడు అది అలవాటు దినచర్యలో మొదటి ప్రస్థానం తెల్లటి ఖద్దరు జుబ్బ ఎక పంచతో తదేకంగా నడుస్తున్నాడు అప్పుడే పొలంలోకి కూలీలు దిగుతున్నారు ఆ పక్క చెరువులో గడప చెట్ల మీద పక్షుల కిలకలా రావాలు వీణుల విందుగా ప్రతిధ్వనిస్తూ ఉంది ఆ ప్రాంతం అంతా చంద్రశేఖరాన్ని చూస్తే మరింత అల్లరి వాటిది రోజు టిఫిన్ తెచ్చి ఫామ్ హౌస్లో పెట్టి వెళ్లే మాణిక్యం హడావుడిగా పొలం గట్ల మీద ఎదురు రావడంతో కొద్దిగా గాబరా పడ్డాడు పడమర పొలం వెళ్లటం మానుకుని ఎదురు నడిచాడు టిఫిన్ తెచ్చి టేబుల్ మీద పెట్టానయ్యా మధ్యాహ్నం అన్నం వండాలా కొత్తగా అడగటంతో అర్థం కాలేదు చంద్రశేఖరానికి అదే ప్రశ్నించాడు ఆ యశోదమ్మ వచ్చి అయ్యగారికి భోజనం పంపిస్తాము నువ్వేమీ వండొద్దు మేము చెప్పామని అయ్యగారికి చెప్పు అని చెప్పి వెళ్ళారయ్యా వినయంగా బిడియంగా చెప్పింది మాణిక్యం ఏమిటి విషయం ఈరోజు చంద్రశేఖరం ప్రశ్న పూర్తిగా వినకుండానే అయ్యా పక్షుల కొరకు చెరువు గట్టు మీద మన ఊరళ్ళు పొంగలి పెట్టేది ఈరోజే కదయ్యా మాణిక్యం జవాబుతో గుర్తుకొచ్చిన వాడిలా అవును కాదు సరే ఆ పొంగలి పులిహోరతో ఈ పోటె ఇక్కడే గడిపేస్తానులే రాత్రికొచ్చి మామూలుగానే చపాతి వెళ్ళు సరేనా అంటూనే ఇక నువ్వు వెళ్ళొచ్చు అని తలాడిస్తూ మాణిక్యాన్ని పంపేశాడు నాన్న నువ్వు ఎప్పటికీ ఊర్లో వాళ్ళు పంపిన అన్నం తినొద్దు ఇంట్లోనే చేయించుకో పొలం వెళితే వారితో కలిసి అన్నం తినొద్దు కూతురు రోహిణి మాటలు గుర్తుకొచ్చాయి కళ్ళల్లో సన్నటి నీటి చెమ్మ రోహిణిని చూసి ఐదేళ్ళయింది ఫోన్లోనే కులాసాలు కబుర్లు ఆడబిడ్డ మేలు ప్రతివారం ఏ నాన్న అని నోటి నిండా అరగంట మాట్లాడుతుంది ప్రశాంతు సుమన్లు అయితే పలకరింపు కూడా అందటం లేదు పిల్లలు సరే కట్టుకుని నాలుగు పదుల కాలం కాపురం చేసిన తానికి ఏమైంది ఎక్కడి నుంచి వచ్చాము ఏ మట్టి తల్లి బిడ్డలు అనేది మర్చిపోతే ఎలా మూలాలు దాచేసే జీవితాలా జన్మనిచ్చిన పల్లెను జీవితాన్ని పంచిన నేల పరిమిళాలు చేస్తే పోయేవా పల్లె నచ్చక పల్లె జీవితం చిన్నతనంగా భావించి పిల్లలకు తోడు వారి బాగోగులు అంటూ వాళ్ళు దేశాలు పట్టుకొని తిరుగుతూ ఉంటే కంటికి రెప్పలా మనమేగా కాసు కూర్చోవాలి అనేది శకుంతల నిజానికి పల్లెలో ఉండలేక తన పాత జీవితాన్ని పునాదులను గుర్తు చేసుకోవటం ఇష్టం లేక పిల్లలకు తోడుగా ముగ్గురు బిడ్డలతో విలాస జీవితం గడుపుతుంది శ్రీమతి చంద్రశేఖరం ఒకప్పుడు ఇంట్లో అందరూ ఉన్న ఉద్యోగ బాధ్యతల మధ్య బ్రతికేవాడు కుటుంబాన్ని వారి బాగోగులను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయలేదు ఇప్పుడు ఎవరికి వారి ఉద్యోగాల్లో సొంత కాపురాల్లో ఎక్కడో ఎక్కడెక్కడో విడిపోయారు తను ఒంటరిగా బతుకుతున్నాడు రిటైర్డ్ ఏఎస్పి చంద్రశేఖరం నేలపట్టు సముద్ర తీరాన దట్టమైన చెట్లు అడవుల మధ్య రస్తాల వాసన సోకనంత దూరంగా విసిరేసినట్లున్న కుగ్రామం నాగరికులు అనేదానికి వీల్లేదు పల్లెలకు పట్టణాలకు దూరంగా ఉంది నాగరికత నీడ పడని ఊరు ఆ చిన్న పల్లెటూరే నేలపట్టు యాభై గడప దాటని కుగ్రామం దొరవారి సత్రం వెళ్లే తార రోడ్డు కోసం ఏడు కిలోమీటర్లు అడ్డంగా నడవాలి అక్కడ అందరి జీవనం ఒక్కటే నేళ్ల కాలంలో పులికాట సరస్సులో చేపల వేట మిగిలిన రోజుల్లో చెరువులు దొరువుల్లో వేట ఇదే వారి జీవనాధారం నేల పట్టులో మూడు నాలుగు తరగతుల వరకు చదివిన వారే అంత అది సుదూరం నడిచి వెళ్ళి ఆ ఊళ్ళో తొలి డిగ్రీ పట్ట పొందిన వ్యక్తి చంద్రశేఖరం దాని వెనుక సుబ్బయ్య పిచ్చమ్మ పట్టుదల బోనెడంత వారి ఒక్కగానొక్క కొడుకు చంద్రశేఖరాన్ని చదివించాలనే మూర్ఖత్వం వాళ్ళది మూర్ఖత్వం అని అప్పట్లో ఆ ఊరి వారి నింద లేదా బీరుదు ఈ జీవితం నుండి వెలుగు చూడాలనే ఓ కిరణం కోసం వెతుకులాట సుబ్బయ్య పిచ్చమ్మ దంపతులది నేల పట్టులో అది ఎనిమిదో వింత శిక్షణ పూర్తి చేసుకుని ఇందుకూరుపేట పోలీసు ఇన్స్పెక్టర్గా ఛార్జ్ తీసుకుని గ్రామానికి చేరుకున్నాడు చంద్రశేఖరం ఒక్క క్షణం ఆ పల్లె గడప పోలీసు జీప్ దుమ్ముకు కాకి బట్టల వాసనకు సన్నగా ఉనికింది తల్లికి ముద్దు పెట్టుకుని నడిచి వస్తున్న ఎస్ఐను చూసి పోలీస్ కాదురా మన చంద్రుడే అని సన్నటి చిరుజల్లుల సందడిలో పల్లెంతా సరదాల చిత్తడయ్యింది మా చంద్రుడు బిఏ అంట నేల పట్టు వాళ్ళు ఘనంగా చెప్పుకునేవారు వారికి తెలియని అందని ఎన్నో విషయాలు చాలానే ఉన్నాయి బీఏ కాదు పీజీ చేశాడని నెల్లూరు చరిత్ర మీద తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో పీహెచ్డి కూడా చేశాడని ఇప్పటికీ తెలియదు కానీ ఆ చంద్రుడే కాలచక్ర భ్రమణంలో ఎస్ఐ మాత్రమే కాదు సిఐ డిఎస్పీ ఏఎస్పి కూడా అయ్యాడని ఎనిమిది జిల్లాల్లో పనిచేసి రిటైర్మెంట్ చివరి రెండేళ్లు నెల్లూరు వచ్చాడు రాష్ట్ర స్థాయిలో పొందిన గుర్తింపు గౌరవంతో సొంత జిల్లాలోని బాధ్యతలు నెరవేరుస్తున్న విషయం ఇప్పటికందరూ తెలుసుకున్నారు నేల తల్లిని ముద్దాడి ఉద్యోగ ప్రయాణాన్ని మొదలుపెట్టిన నేల పట్టుచంద్రుడు ఊరిని మరవలేదు వంద గడప ఉన్న తన తల్లిలాంటి ఊరి కోసం పాతికేళ్ల కృషిని నాలుగైదేళ్లలో పూర్తి చేయగలిగాడు సొంత ఊరు నుండి నాయుడుపేట దొరవార సత్రానికి తారు రోడ్లు మొదలు పాఠశాల ప్రాథమిక ఆరోగ్య సబ్ సెంటర్ పక్కా ఇళ్ళు అన్ని ప్రభుత్వ పథకాలు గ్రామానికి అందేలా కృషి చేయటమే కాక ప్రతి నెల సొంత ఊరిలో రెండు రోజులు ప్రజలను చైతన్యపరచటం తన విధుల్లో ఒకటిగా భావించాడు చంద్రశేఖరం నాటు పడవలు వలల వద్ద నుంచి చెరువుకు రెండు వైపులా ఉన్న పోరంబూకు భూములను గ్రామస్తులకు కేటాయించేలా కృషి చేసి ఫారంలు అందేలా చేశాడు ఊరికి ఒక్కడిలా చంద్రుడు గ్రామానికి వెన్నెలు వెలుగయ్యాడు మూడు పదుల ఏళ్ల కృషి ఆ నేల వైభవం ఆ ప్రాంతాలలో ప్రవచనంలా మారిపోగుతోంది దానికి అనేక అనేక కారణాలు అభివృద్ధి మాత్రమే కాదు ప్రతి ఇంటా చదువుకున్నవారే గ్రామం నుంచే ఇప్పుడు రైల్వే పోలీసు బడిపొంతుళ్ళు ఇంజనీర్లుగా ఎదిగిన పిల్లలతో పల్లె స్వరూపమే మారింది నేలపట్టు అంత సముద్రాన్ని ఇక్కడ భూమిపైన జలతివాచిగా పరిచినట్లుంటుంది చెట్లకు ప్రాణమిచ్చే మట్టి మట్టిని మెత్తగా మలచిన చెట్లు చెట్టుకి మట్టికి ఉనికినిచ్చిన పులికాట్ సరస్సు చెట్టు మట్టి సముద్రం పులికాట్లకు స్థానం ఇచ్చినదే నేలపట్టు ఒకప్పుడు కోపం నేడు ఆదర్శ గ్రామం తైల సంస్కారం ఎరగని పల్లెసీమ నేడు ఉత్తమ పల్లె పోరంబోకు పొలాలు పంట పొలాలయ్యాయి చెరువు ఆయకట్ట కింద రెండు కార్లు జీలకర్ర మసూర్లకు వేదికయింది ఆ డివిజన్లోనే అభివృద్ధికి దర్వాజా అయ్యింది ప్రతి పిల్లోడు చదువుకున్న యువత కాగలిగింది ప్రతి గడప ప్రభుత్వ ఉద్యోగి కాపురంగా నిలిచింది దానితో పాటు ఎర్ర చెరువు నేలపట్టుకు కలిసి వచ్చిన మరొక ఆయువు పట్టయింది అదే వలస పక్షులు చెరువులోనే ప్రత్యేకంగా ఉన్న కడప చెట్లు వీటికి అవసర ఈ హిమాలయ యాత్రల కాశీ తీర్థ ప్రయాణంలో వలస పక్షులు చేరుతూ ఉంటాయి విశ్వసుందరి పోటీలకు పైనమైన సోయగాళ్ళ విశ్వశాంతి చాటే ఆత్మీయ అతిథుల రాయబారాల్లా పులికాట్ సరఫూ ఒడ్డున వాళ్ళతాయి ఈ తారా పక్షులు ప్రేమయాత్రో ఆత్మీయ సంగమ ప్రయాణమో తను పుట్టిన మట్టిని ముద్దాడుతూ ఉంటాయి ఈ ఫెలికాన్లు సుదూర తీర ప్రయాణ ప్రయాస తీర్చుకుంటూ ఫ్లెమింగోలు దండయాత్రకు తరలి వచ్చిన సముద్ర సైన్యల్లా పెలికాన్లు ఫ్లెమింగోలు నారాయణ పక్షి నీటి కాకి పాలపిట్ట కళ్ళ కంకణాయి కళ్ళ కొంగ నీటి కొంగ చిక్కుముకు పెట్ట ఇక్కడ ఆవాసాలతో బృందావనంలో మలుచుకుంటాయి ఈ నేల పట్టుని ఒకనాడు అలెగ్జాండర్ జయించాడు జంబు ద్వీపాన్ని ఈనాడు విదేశీ పక్షులు ముద్దాడుతున్నాయి ఈ నేల పాదాలని వేల పక్షులు ఆరు నెలల పాటు ప్రేమమయ భక్తి భావనలే రాధామాధవ ప్రణయ వేద వేదన స్వనాలే కొత్త సృష్టి రచనారీతికి అనుక్రమిణి కలు ఈ చెరువు చిరునామాగా మారుతుంది సృష్టి యాగం మదన భంగిమ అందుకేనేమో పరువపు ఘుమఘుమలు రేగడి నేలల్లో రెట్టల పరిమళం రేపటి పంటలకు శుభోదయం అవుతుంటాయి చెరువు పొలాల గట్లలో నుండి నా చెట్లు పక్షుల ఎరువుతో కలిసి పది రెట్లు పండించే పంటలు హరిత దుప్పట్లు నేల పట్టు జాతర చేసుకునేది ఈ పక్షుల కోసమే గుళ్ళు గోపురాలు దేవుళ్ళు దేవతలకు కాదు చెరువుకు కడప చెట్లకు ముక్కులు తీర్చుకుంటారు దేశ విదేశీ పక్షులకు ఇవే ఆసరాలు పక్షులకు స్వాగతం పలకటం ఇక్కడ జరిగే అతిపెద్ద జాతర అదే తిరునాల అందుకే సవినయ సాదర స్వాగతం పలుకుతూ నేల పట్టు నాగేటి చాళ్లతో ఆహ్వాన గీతం పలుకుతూ ఉండటం రెండు దశాబ్దాలుగా ఇక్కడ సాగుతున్న పక్షుల పండుగ ఎక్కడున్నా ఏ ఉద్యోగంలో ఉన్నా చదువుల్లో ఉన్నా అందరూ ఈ పక్షుల జాతరకు ఈ పొంగళ్ళు ఉత్సవాలకు హాజరవటం జరుగుతుంది ఈ నేల పట్టు పుణ్యస్థలిగా మారుతుంది వేడుకల్లో పాల్గొనటమే కాదు వచ్చే ఏడాది ప్రణాళికలను రూపొందించుకోవటం అన్ని తరగతుల వారికి అన్ని వర్గాల వారికి ఎవరి పనులు వారికి ఎవరి బాధ్యతలు కర్తవ్యాలను అందరూ ఒక్క మాటగా పంచుకుంటూ ఉంటారు అవన్నీ అమలు జరగాల్సిందే ఈ పాతికేళ్ళుగా అదే కట్టుబాటు ప్రతి ఒక్కరిలో అదే కసి అందుకే నేల పట్టుకు గుర్తింపు గౌరవం దీనికి కర్త కర్మ క్రియ ఒక్కరే చంద్రశేఖరం ప్రతి కదలికలోనూ ఓ రాజసం ఎక్కడివో ఏ ప్రాంతానివో మరే దేశానివో సరిగ్గా ఈ సీజన్లో వస్తాయి ఐదారు నెలలు కాపురం చేస్తాయి సంతతి వృద్ధి చేసుకుని వెళ్తాయి మంచు కాలంలో ఉండలేవు మంచు తగలకు ముందే వెళ్ళిపోతాయి పెలికాన్లు వాటి కదలికలను చూసి చంద్రశేఖరం పెదాలు చిరునవ్వుల సందడి చేస్తున్నాయి దరహాసాల నాట్యం ఆడుతున్నాయి ఈ నేల మీద ఎంత ప్రేమ నమ్మకం టంచన్గా ప్రతి ఏడాది వేల కిలోమీటర్లు దాటుకుని సముద్రాలు దాటుకుని ఈ నేల తల్లి ఒడిలో సేద తీరతాయి ఎక్కడిదో ఈ విశ్వాసం ఏమిటో ఈ నేలతో ఆత్మీయ అనురాగ సంగమం ఈ విదేశీ పక్షులకు ఉన్న ప్రేమాభిమానాలు ఈ నేల మీద పురుడు పోసుకున్న మనుషులకు ఎందుకు లేకుండా పోయింది చంద్రశేఖరం మనసు బాధగా మూలిగింది ఇక్కడ పునాదులతోనే కదా ఎదిగింది ఈ నేల తల్లి ఒడి ఎందుకు గిట్టడం లేదు నేలపట్టు పొడ ఎందుకు పట్టం లేదు పదవీ విరమణ జరిగి ఒక్కడే నేలపట్టు గ్రామానికి చేరుకోవటం వెనుక నిర్మించుకున్న ఆశల సౌధవం బీటల వారినంత వ్యధ డాడీ మీరెన్నైనా చెప్పండి చెన్నై లేదా హైదరాబాదులో సిటీలు అవ్వండి మీరు నెల్లూరు నేలపట్టు అనటం మాత్రం మాకు మింగుడు పట్టం లేదు అన్నాడు పెద్ద కొడుకు ప్రశాంత్ సొంత ఊరంటే అభిమానం కాదనం డాడీ మేమేమో ముగ్గురం మూడు దేశాల స్థిరపడ్డాం మేము రావాలన్నా పోవాలన్నా మా వసతి కూడా గమనించండి అన్నాడు చిన్న కొడుకు సుమంత్ అక్కడ పొలాలు ఇళ్ళు మీ పేరుతో ఊరి అభివృద్ధికి కేటాయించండి డాడీ అంతేగాని మీరిద్దరూ ఆ పల్లెలో ఉంటే మేమెలా ఇక్కడ స్థిరంగా ఉండగలము మమ్మల్ని అర్థం చేసుకో డాడీ తన ఆలోచనలను పుణిగి పుచ్చుకున్న రోహిణి ఆలోచనలు కూడా గాడి తప్పాయి మావయ్య ఒక్క విషయం ఒకటో తరగతిలో అక్షరాలు దిద్దామని ఐదవ తరగతిలో గుణింతాలు దిద్దామని డిగ్రీ పాస్ అయినా అక్కడే ఉండి చదువుకుంటాను డిగ్రీలో కూడా ఆ టీచరే పాఠాలు చెప్పాలంటే కుదురుతుందా అంతే మావయ్య ఊరి నుండి ఎదిగారు ఎంతో చేశారు ఊరికి మీ వంతు ఆ గౌరవంతోనే మనం తప్పుకుంటే గొప్పగా నిలిచిపోతాం కదా మావయ్య అల్లుడు చైతన్య అనునయించే ప్రయత్నం చంద్రశేఖరంలో అప్పుడే ఓ మెరుపు మెరిసింది నిజమే గౌరవంగా తప్పుకోవాలి శాశ్వతంగా తప్పుకోవాలి ఎక్కడి నుండి ఊరు నుండే తప్పుకోవాలి ఎలా తప్పుకోవాలి ఊరు ఖాళీ చేసి కాదు బొందిలో జీవం వెళ్ళిన తర్వాతనే అప్పటికే ఓ నిశ్చయ నిర్ణయానికి చేరువయాడు పిల్లలు లేకుండా మనవళ్ళు మనవరాళ్ళని చూడకుండా వారితో ఆడుకోకుండా జీవితాన్ని ఆస్వాదించకుండా ఆ పల్లెలో బిక్కుబిక్కుమంటూ నేను ఉండలేను మీరు కావాలంటే వెళ్ళండి జీవిత భాగస్వామి శకుంతల ది చెప్పింది పదవీ విరమణ తర్వాత కూడా రెండు మూడు నెలలు ఇదే యుద్ధం ఇదే చర్చ ఇవే సమస్యలు శకుంతల వైభోగం చంద్రశేఖరం ఆశయం పోటీ పడ్డాయి కదులుతున్న కాలమే మన గురువు ఎంతటి సమస్య వచ్చినా ముందుకు కదలమనే చెప్తుంది తప్ప అక్కడే ఆగిపోమని చెప్పదనే చంద్రశేఖర్ విశ్వాసం లగేజ్ వాహనం పల్లెకు చేరుకుంది వెనుక కారులో చంద్రశేఖరం ఒంటరిగా నేల పట్టుకు చేరి అప్పుడే ఏడేళ్లు దాటింది చంద్రుడు అక్కడే తారలేదని గుండెలు బూరమన్నా ఇప్పుడు అంతా సర్దుకుపోయారు చంద్రుడే నేల పట్టుకు వెలుగయ్యాడు చెరువు ఒడ్డున పక్షుల కోసం పొంగళ్ళు పెడుతున్న గ్రామ మహిళలు పిల్లలు గ్రామానికి చేరుకున్న కొత్త సందడి చప్పుళ్లతో చంద్రశేఖరం హృదయం కోటి వెలుగులతో కాంతిపుంజమైంది అయినా ఒక్కడే ఆ భావన లేదు ఆ ఊరంతా తనది అన్నీ మన మంచికి అనుకుంటే ఆ పదలో కూడా ఆత్మవిశ్వాసం పోదు ఒక వ్యక్తి విజయం సాధించాలంటే అతని సంకల్పం గొప్పదై ఉండాలి అతని గురి లక్ష్యం వైపు ఉండాలి శ్రద్ధ చేసే పనిపై ఉండాలి ఫోన్లో పలకరింపులు కుశలాలు సాగుతూ సాగుతూ పలచబడ్డాయి అప్పుడప్పుడు చేసే రోహిడి కూడా పిల్లల వ్యాపకాలు చదువు సంచల ఒత్తిడి వలనేమో ఫోన్లో కూడా పలకరించి చాలా కాలమైంది పిల్లలు కోడళ్ళు కట్టుకున్న తాళి అందరూ ఎవరికి వారి యంత్రాలైపోయారు కానీ చంద్రశేఖరం మాత్రం ప్రేమానురాగాలు ఆత్మీయత అనుబంధాలన్నీ గుండె నిండా ఆస్వాదిస్తున్నాడు ఎందుకంటే అక్కడ అతను ప్రతి ఇంటిలోనూ దీపం వెలిగించిన మకరజ్యోతిగా నిలిచాడు పిల్ల జల్ల ఆ ఊరే కాదు పక్క ఊరు వాళ్ళ అభిమానాన్ని కూడా పొందిన చంద్రశేఖరానికి ఏ లోటు లేదు కానీ కాలం కదా అయినా ఇప్పటికీ లోటు లేదు ప్రతి ఒక్కరూ నమస్కారం బాబయ్యా పెద్దయ్య దండాలు గుడ్ మార్నింగ్ తాతయ్య పెదనాన్న ఊరెళ్తున్నాం వస్తాం నాకు తాసేందరగా ప్రమోషన్ వచ్చింది వీసా కన్ఫర్మ్ అయింది తాతయ్య ఆ ఊరి వాళ్ళకే కాదు పక్క ఊరి వాళ్లకు ఆదర్శనీయుడే ఎందుకంటే నేల పట్టుకు వసతులు ఏర్పడటంతో పక్క దీవులు కూడా చైతన్యవంతమయ్యాయి అందుకే అందరికీ పూజనీయుడాయన ప్రతి ఏడాది వచ్చే విదేశీ పక్షులు వలస పక్షులు రావటం ఆగలేదు నాలుగైదు నెలలు కాపురం చేయటము ఆగలేదు ఆ ఊరిలో ఏం జరిగినా ఎవరు వెళ్ళినా వచ్చినా చంద్రశేఖరానికి నమస్కరించాల్సిందే చివరికి పక్షులు కూడా ఆ ఊరిలో భాగమే పక్షులు తిరిగి వెళ్తూ గ్రామం చుట్టూ చక్కర్లు కొట్టి వెళ్తూ ఉంటాయి ఆ ఊరి ప్రజలు అంతే ఊరి వారంతా చంద్రశేఖరానికి చెప్పి వెళ్లాల్సిందే దండాలు పెట్టి వెళ్లాల్సిందే ఆ ఊరికి ఏర్పడిన సంస్కారం అది అదే ఆ ఊరు సాంప్రదాయంగా మారిపోయింది కానీ ఒక్కటే లోటు అవన్నీ కూడా గ్రామం నడిబొడ్డును నిర్మించిన చంద్రశేఖర విగ్రహానికి ఎందుకంటే కాలం గొప్పది కదా కథ సమాప్తం ప్రియ సఖులు ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి ఉంటానండి ప్రేమతో లక్ష్మి కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం నమస్తే